Mangalagiri 27వ వార్డులో సగర సంఘం ఆధ్వర్యాన భోగి మంటలు వేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు పందేటి సాంబశివరావు, వీరరాఘవులు, రమణయ్య, కాపు సంఘం నాయకులు తిరుమలశెట్టి కొండలరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భోగి వినోదం, సంక్రాంతి పండగ, అట్టనే కనుము, మరి సోటి సహోదరులు మరి అందరు తెల్లారగట్లేచి అందరు చెప్పంగా అందరు స్పందించి మరి ఈ కార్యక్రమానికి వచ్చారు. అట్లానే అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి భోగి అనేటప్పటికి ఒకప్పుడు పూర్వకాలంలో తెల్లారగట్లేచి నెల రోజుల మించే మనం పండగ వాతావరణం కల్పించుకోవడమే. ఇంటి ముంద మన గొబ్బెమ్మలు పెట్టి పూల పూలతో పూలు చల్లుకొని చాలా బాగా చేసుకున్నాము. అయితే రాను రాను కాలం పండగలు అంతరించిపోతున్నాయి. అందరూ గ్రహించి మన పండగని ఎంతో గుర్తించి మన పండగని చేసుకోవాలని అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ సంక్రాంతి పండగ అంటే ఎంతో ప్రసిద్ధి ఉంది. సంక్రాంతి పండగకి మరి మనం ఎంత పేదవాళ్ళు కూడా ఏదో కాస్త కూర్తో పిండి వంటలు అనుకున్నారు. కానీ ఇవాళ వచ్చేటప్పటికి ప్రతి ఒళ్ళు బజారుకి పోయి ఒక కిలో అరిసెలు తెచ్చుకుంటే పోద్దాం అనుకున్నారు. ఆ సంప్రదాయాన్ని పోనీయకుండా మన సంప్రదాయాన్ని ఎప్పుడు మనం నిలబెట్టుకోవాలని అందరూ పండగ చిత్తని అందరూ కాపాడని పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
సాంప్రదాయాల్లో భాగంగా ఈరోజు మా ఇళ్ళ దగ్గర శ్రీ పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఈ భోగి పండుగ సందర్భంగా భోగి మంటలు ఏర్పాటు చేశారు, కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆయన భగీరథ ట్రస్ట్ పేరుతో ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మమ్మల్ని అందరినీ పిలిచి ఈ భోగి మంట కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆయనకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరి జీవితాల్లో సుఖశాంతులు, భోగభాగ్యాలు విరిసిల్లాలని, అందరూ కూడా మన పాత సంప్రదాయాలని, సంస్కృతులను గుర్తుంచుకొని మన పండుగలను పెద్దవాళ్ళు ఎలా జరుపుకున్నారో అలా జరుపుకొని మనసారా ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచిన పందేటి సామయ్య గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
చెప్పండి, ఏం పర్లేదు.
సంక్రాంతి పర్వదినం రోజు ఈరోజు భోగి పండగ, తర్వాత పండగ రోజు, కనుమ రోజు, ఈ 3 రోజులు అద్భుతంగా కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా చక్కగా జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ మన సంస్కృతిలో భాగం ఈ యొక్క పండగ. ఈ పండగకి ప్రతి పల్లి పట్టణాల నుంచి పల్లి వరకు అందరూ కూడా పట్టణాల నుంచి వలసలు వచ్చేసి ఈ 4 రోజులు 5 రోజులు ఇక్కడే ఉండి పల్లెల్లో ఈ భోగి రోజు, పండగ రోజు, కనుమ రోజు పండగలు చక్కగా జరుపుకొని మళ్ళీ తమ తమ ఉద్యోగాల నిమిత్తం కానీ వ్యాపారాల నిమిత్తం కానీ పట్టణాలకి.
అన్న పాత పాటలు పెట్టన్న ప్లీజ్.
బగ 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 భోగి మంటలే సాంగ్ ఉండదు.